జీవన భాష్యం ఆచార్య సింగిరెడ్డి నారాయణ రెడ్డి. వీళ్ళ వీళ్ళని కలిపి మనం ఏమని పిలుస్తామంటే సినారే అని పిలుస్తాం అన్నమాట. గజల్ ఇది ఈ జీవన భాష్యం అన్నది గజల్ ప్రక్రియలోకి చెందిందనమాట. గజల్లో పల్లవిని మత్లా అని, చివరి చరణాన్ని త మక్తా అని పిలుస్తారు. పదం ప్రతి చరణం చివర అంత్యప్రాసను రూపొందిస్తుంది. అయితే ఈ జీవన భాష్యం సారాంశం గురించి ఇప్పుడు మనం చదువుకుందాం. ఫస్ట్ సైడ్ హెడ్డింగ్ వచ్చేసి మనసుకు మబ్బు ముసరడం. నీటితో నిండిన మబ్బులు తేమతో బరువెక్కితే వర్షమై అవి భూమి మీద కురుస్తాయి. అలాగే మనసుకు ఆందోళనలు, బాధ, చింతలు అనే దిగులు మబ్బులు కమ్ముకుంటే దుఃఖ స్థితి వస్తుంది. అది కన్నీరుగా మారుతుంది. నెక్స్ట్ సైడ్ హెడ్డింగ్ మనం చూసినట్లయితే జంకని అడుగులు కదిలితే అది దారవుతుంది. జంకని అడుగులు కదిలితే అది దారవుతుంది. ఇది సైడ్ హెడ్డింగ్ అనమాట. ఒక లక్ష్యాన్ని సాధించటానికి బయలుదేరినప్పుడు అడుగడుగున ఎన్నో కష్టాలు, అడ్డంకులు ఎదురవుతాయి అని ఈ లోకం భయపెడుతుంది. కానీ ఆ మాటలకు భయపడకుండా, నిరుత్సాహపడకుండా ముందుకు నడిస్తేనే విజయం లభిస్తుంది. ఆ స్ఫూర్తే ఆ స్ఫూర్తే నలుగురే అనుసరించే దారి అవుతుంది. ఆ స్ఫూర్తే నలుగురు అనుసరించే దారి అవుతుంది. ఇది జంకని అడుగులు కదిలితే అది దారవుతుంది అన్నదానికి సైడ్ హెడ్డింగ్కి రాయాలి. థర్డ్ సైడ్ హెడ్డింగ్ ఎడారి దిబ్బలు దున్నితే ఫలితమేముందనకు. ఇది సైడ్ హెడ్డింగ్ అనమాట. బీడుపడి పనికి రాకుండా ఉన్న నేలలో ఏ పంటలు పండవని, ఏ ప్రయత్నములు చేయకుండానే నిరాశ పడవద్దని, కష్టపడి ఆ నేలను దున్నితే, విశ్వాసంతో విత్తనాలు చల్లితే మంచి పంటలు పండుతాయి అనేసి చెప్తున్నాడు అనమాట. నెక్స్ట్ నాలుగో సైడ్ హెడ్డింగ్ చూసినట్లయితే ఫోర్త్ వన్, మనుషులు పదుగురు కూడితే ఒక ఊరవుతుంది. మనుషులు కలిసి పరస్పరం సహకారంతో జీవించటమే ఉత్తమ సాంఘిక జీవనం. సాటి మనుషుల పట్ల సానుకూల దృక్పథాన్ని ఏర్పరచుకోవాలి. అప్పుడే అందరూ కలిసి ఆనందంగా జీవించగలుగుతారు. అటువంటి మనుషులు కలిస్తే ఒక ఊరవుతుంది. ఆ నలుగురు మనుషులు కలిస్తేనే ఒక ఊరవుతుంది. సైడ్ హెడ్డింగ్ హిమగిరి హిమగిరి శిరస్సు మాడటం, ఇది సైడ్ హెడ్డింగ్. ఎంత సామర్థ్యం ఉన్నా, అధికారం సంపదలు ఉన్నా, ఎన్నో విజయాలు సాధించినా ఇక నాకు ఏ కష్టాలు బాధలు రావని ధీమాగా ఉండలేం. విధి విధి ఏం చేసిద్దంట? ఎప్పుడు ఏ కష్టాలు కలిగిస్తుందో, సమస్యల పరీక్షలు పెడుతుందో ఎవరూ ఊహించలేరు. విధి సైడ్ హెడ్డింగ్. విధి శక్తి ముందు ఎవరైనా తల వంచవలసిందే. ఉన్నతమైన హిమాలయాల పర్వత శిఖరాలు కూడా ఎండవేడికి కరిగిపోయి నదిగా ప్రవహించవలసిందే. అలాగే ఎంతటి మనిషి అయినా గర్వం నీరుగారిపోవలసిందే. తర్వాత సైడ్ హెడ్డింగ్ చెరగని త్యాగం. మన పేరు ప్రపంచానికంతా తెలిసేలా ప్రఖ్యాతి పొందామని, ప్రతిష్టాత్మక బిరుదులు సత్కారాలు పొందామని అనుకోవటంలో నిజమైన విలువ గుర్తింపు లేదు. మానవాళికి పనికి వచ్చే గొప్ప పని నిస్వార్థ త్యాగం చేస్తేనే ఆ మనిషి పేరు చరిత్రలో శాశ్వతంగా నిలిచిపోతుంది. తర్వాత సైడ్ హెడ్డింగ్ మనిషి మృగం ఒక్కటేనా? దీని గురించి చూస్తే మనిషి మృగం ఒక్కటే కాదు, మనిషి మనిషే, మృగము అనగా జంతువు, జంతువే అని చెప్పాలన్నమాట. మన తోటి వ్యక్తిని మనం మనిషిగా చూడాలి. మన పక్కవాడిని కూడా మనము మనిషిగానే గుర్తించాలి. కలిసిమెలిసి సహజీవనం సాగించాలి. పక్కవాడిని ఏదో జంతువులాగా చూచటం కాదు అని దీని అర్థం అన్నమాట.